Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఏం చేయడానికి హైప్ అంటారా, అయినా కానీ హైప్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది?
ముందు నేను ఎందుకు వచ్చారు వాళ్ళు?
వాళ్ళు ఎందుకు అసలు ఎందుకు చూడాలి బిగ్ బాస్ అన్న డౌట్ వస్తుంది నాకు. ఏంటి అసలు
నేను నిన్నటి నుంచి అమర్దీప్ వస్తున్నాడంటే కొద్దిగా ఎగ్జైట్ అయ్యారు. ఆ సీజన్ అప్పుడు అమర్దీప్ మీద నాకు ఒక కొద్దో గొప్ప సాఫ్ట్ ఇమేజ్ ఉండేది నాకు.
సాఫ్ట్ మీద నాకేముండదు తెలుసా, అబ్బాయి కొంచెం జోక్స్ వేస్తా ఉంటే అబ్బాయి ఏం చేసినా నవ్వు వచ్చేది అనిపించేది.
చాలా హుషారుగా ఉంటాడు. అందులో ఈ కాంబినేషన్ బాగుంటుంది వాళ్ళ ఇద్దరిది. ఎవరిది?
అర్జున్
అర్జున్ అను అమర్దీప్ కాంబినేషన్ చాలా బాగుంటది. వాళ్ళిద్దరి మధ్య పంచెస్ బాగుంటాయి. వీళ్ళని చూసి వాళ్ళకి నీరసం వచ్చిందా, లేదు వాళ్ళని చూసి వీళ్ళకి నీరసం వచ్చిందా? అసలు ఎందుకు పంపించాడు బిగ్ బాస్? ఏం చేశారు వీళ్ళు? వాళ్ళు వీళ్ళని ఏం చేశారు, వీళ్ళు వాళ్ళని ఏం చేశారు? ఏం అర్థం కాదు నాకైతే. మొత్తానికి ఉత్సాహం మూడు ఇది ఒకటి.
మొత్తం దొబ్బింది.
ఇంకా ఇందులో ఏదన్నా నచ్చింది ఏదన్నా ఉంది అంటే Tanuja గారు, సారీ సంజన దాక్కోవటం, మాధురి గారు దాక్కునే ప్లేసులు మాత్రం సూపర్ అసలు.
మాధురిగా దాక్కోవడం. ఆహా, అసలు వాళ్ళు ఎందుకు దాక్కున్నారు కూడా నాకు ఇప్పుడు కూడా అర్థం కాల. వాళ్ళు ఆల్రెడీ చూసేశారు, వాళ్ళని తీసుకెళ్తారా ఏమైనా? వాళ్ళు ఏమైనా చెప్పారా? వాళ్ళని తీసుకుని అక్కడి నుంచి ఇక్కడికి ఏదో ఏదో కంటెంట్ ఇచ్చేస్తున్నాం అండి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అడండి ఇడండి ఏదో. నేను ఏం జరుగుతుంది అసలు, ఎందుకు హడావుడి పడుతున్నారు ఇల్లు అనుకుంటున్నా నేను. మళ్ళీ దొంగతనాలు చేస్తున్నారేమో ఆ డబ్బులు కూడా మిగతా వాళ్ళ దగ్గర అనుకున్నా నేను. తీరా చేస్తే ఏముంది, వీళ్ళ దగ్గర ఇక్కడి నుంచి ఇక్కడ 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 చచ్చిపోయేది. మా ఇద్దరు కూడా మామూలు వాళ్ళు కాదు అసలు.
ఇంకోటి ఏంటంటే ఆ మట్టి టాస్క్ బాగుంది అసలు. మా మామూలుగా కాదు వాళ్ళు
అది బాగా వన్ సైడ్ అయిపోయింది అసలు.
డెమన్ ఎరగదీశాడు అసలు. అసలు అబ్బాయిని ఆపడానికే సరిపోయింది వీళ్ళకి. వీళ్ళు లేచి వీళ్ళు చేసే పని కన్నా కూడా డెమన్ ఆపడానికే. అలానే ఇతను కూడా, ఎవరు అబ్బాయి పేరు గౌరవ్ కూడా బ్రహ్మాండంగా చేశాడు. వాళ్ళిద్దరిని ఆపడానికి గౌరవ్ కొద్ది లావుగా ఉంటాడు, immanuel గిట్ట లాగుతున్నాడు పాపం ఇదైపోయింది. ఇంకా గౌరవం లేపకుండా ఉండటానికేమో ఈ కళ్యాణం సరిపోతుంది. ఈ మధ్యలో డెమన్ కట్ట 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 కట్టక వేసేసాడు. అది బాగా నచ్చింది నాకు, అది బ్రహ్మాండంగా ఆడారనిపించింది నాకు. ఇంతకీ ఈ డబ్బులు లేదమ్మాయి, 7,500 రూపాయలు Tanuja దగ్గర ఎలా వచ్చాయి?
అదే కదా, నేను ఫస్ట్ ఆ టాస్క్ స్టార్ట్ అయిన కాడి నుంచి చెప్తున్నా వీడియోలో. అసలు వాళ్ళకి వచ్చింది ఎంత? వాళ్ళకి వచ్చింది 2000 కాదు 6000 కూడా. నేను అప్పుడప్పుడు అయిపోయా, 6000 కూడా కాదనుకుంటాను, అది ఎంత వచ్చిన 10,000 కూడా వచ్చి ఉండొచ్చు అని చెప్పేసి అంటారు. ఈ రోజు అదే నిజమైంది, 10,000 రూపాయలు వచ్చినాయి ఒక్కొక్కళ్ళకి.
నాకైతే మొత్తం రేపొద్దున నాకు సార్ వచ్చిన తర్వాత, ఈ believe me if I'm not wrong, గుర్తుపెట్టుకోండి, కన్ఫర్మ్గా అంత డబ్బులు తన దగ్గర ఉన్నందుకు వారు ఒక మాట అంటారన్నమాట. ఇక్కడ సంజనా గారు ఒక మాట అంటారు, ఇప్పుడు ఫస్ట్ నిన్నో మొన్నో నాగసార్ చేతిలో వీళ్ళకుంది, వీళ్ళు డబ్బులన్నీ ఇది చేస్తున్నారు అని. ఏం లేదు, క్లియర్గా చెప్పాడు, డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే కంటెండర్ అని.
అవును.
ఇండివిజువల్ గేమ్ ఆడేసింది అమ్మాయి.
అవును.
ఇందులో ఎథికల్ వాల్యూస్కి దోపలేదు. అంటే సుమను, ఇంకెవరు, దివ్య, వీళ్ళిద్దరిని కూడా అమ్మాయి మోసం చేసింది.
అసలు అక్కడ అంత మోసం చేయడం కాదు,
అంటే ఆ డబ్బులు షేర్ చేసే విధానంలోనే ఎక్కడో
విధానం కదా అది. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే ఇప్పుడు లాస్ట్ లో కవర్ చేసుకుంటుందో ఏమో తెలియదు కానీ అసలు నాకు కూడా తెలియదు దాంట్లో అన్ని ఉన్నాయని అని చెప్పేసి అంటుంది.
మేబీ అయి ఉండొచ్చు, మేబీ అయి ఉండొచ్చు.
ఆహా, లాస్ట్ లో కౌంట్ చేసినప్పుడైనా సరే తెలుస్తుంది, కౌంట్ చేసి చూపించారు బిగ్ బాస్ కి.
అప్పుడు అంటే అలా కాదు,
అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు కౌంట్ చేసుకున్నప్పుడు మేము ముగ్గురం షేర్ లో ఉన్నాం కదా, మేము ముగ్గురం తీసుకోవాలి కదా అని అనుకోవాలి. అక్కడ దివ్య మొహం మాడిపోయింది, సుమన్కి ఆలోచన తక్కువగా, అంటే ఆయన అంతగా ఆలోచించరు కాబట్టి పెద్ద ఇది కాదు. కళ్యాణ్ ఆలోచన, కళ్యాణ్ మొహం మాడిపోయింది, immanuel మొహం మాడిపోయింది. వాళ్ళ కోసం ఎంత ఒక 400, ఒక 450 అలా వాళ్ళకి పంచింది తప్ప ఇంకేమీ ఇవ్వాల. అది ఇచ్చినందుకే ఇక్కడ నాకు వేరే వాళ్ళు ఎవ్వరిని మోసం చేశారనో ఏదో అనిపించలా. నాకు ఎక్కడ అనిపించింది అంటే దివ్య దగ్గర అనిపించింది నాకు అమ్మాయి మోసం చేసిందని. ఎందుకంటే వాళ్ళు నమ్మి ఇచ్చేసి నీ దగ్గర పెట్టి,
ఇక్కడ ఒకటే సింపుల్, కెప్టెన్సీ అవ్వాలి, కెప్టెన్ కంటెండర్ అవ్వాలి, డబ్బులు ఉండాలి.
అవును వాళ్ళకి ఇచ్చినా కూడా అవుతారు కదా.
ఎక్కడ ఎథికల్ వాల్యూస్లో ఏమీ లేవు. ఆ అమ్మాయి క్లియర్గా ఉంది Tanuja, ఎట్లా అయినా సరే నేను కంటెండర్ అవ్వాల్సిందే. క్లియర్గా ఆటలో లూప్ హోల్ పట్టుకుంది. ఆ లూప్ హోల్ పట్టుకుని ఏం చేసేసింది, నా మనీ నా దగ్గర రావాల్సిందే. నాకు తెలిసినంత మాధురి దగ్గర కూడా డబ్బులు వచ్చేసి తీసుకొని ఉంటుంది, కొద్దిగా మాధురి కూడా ఇచ్చి ఉంటుంది పోనీలే అని చెప్పేసి.
మాధురి కూడా హెల్ప్ చేసింది. మాధురి ఇప్పుడు మనకి ఏం చేశారు తెలుసా, ఎపిసోడ్ లో చూపించలా, లైవ్ లో చూపించాల అసలు ఏం జరిగింది ఏంటి అని రెండిట్లో ఎత్తేసారు.
రేపు చూపిస్తారు.
ఇది రేపు చూపిస్తారు, ఓకే. అయిపోయింది, ఆ మనీ కౌంటింగ్ అంతా అయిపోయింది, మనకి ఇప్పుడు ఎపిసోడ్ అయిపోయింది కంప్లీట్. దాని తర్వాతే ఈ పోలీసులు వస్తారు. నాకు ఈ రెండు చూపించాల, నేను చూపిస్తారేమో అనుకున్నా. ఇక్కడ కూడా అర్థమైంది బిగ్ బాస్ Tanuja మీద పార్షియాలిటీ అని అనిపించింది ఈ టైంలో కూడా.
<laughs>
ఎందుకనంటే అసలు ఏం జరిగింది, అసలు 7,000 ఎందుకు వచ్చింది, అమ్మాయి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కానీ, నాకు 10,000 ఉన్నాయని కానీ ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఉండాలి కదా.
అంటే ఒకటి ఇక్కడ కొన్ని వాళ్ళు పార్షియాలిటీ అని బయట చూసే వాళ్ళకి కనపడింది తప్ప అవి చూపిస్తారు. ఎందుకు కట్ చేస్తారంటే నాకు సార్ చేతిలో వీడియోలు చూపించడానికి కానీ అక్కడ కోసం ఆపుతారు అంతే. ఇంకోటి ఏంటంటే బీబీ బిగ్ బాస్ ఎప్పుడూ కూడా మనం అనుకుంటాం, మనం ఏమని పార్షియాలిటీ చూపిస్తున్నారు, పార్షియాలిటీ చూపిస్తున్నారని.
ఇప్పుడు కదండి ఓటింగ్ జరిగేది, సాటర్డే చూపిస్తే ఏముంది?
ఇక్కడ ఇప్పుడు ఒక అది కాదు కదా, ఇప్పుడు లాజిక్ చెప్తాను వినండి. అది ఆల్రెడీ లైవ్లో చూపించేశారు మీకు. లైవ్లో ఉన్న వీడియో కన్ఫర్మ్ ఏం చేస్తారు, శత్రువులు ఎక్కువ ఆపోజిట్ వరకు పట్టుకుంటారు, దాన్ని వైరల్ చేస్తారు. అంటే ఇక్కడ అక్కడ బిగ్ బాస్ హెల్ప్ చేస్తున్నాడు అంటే ఇండైరెక్ట్గా నష్టం చేస్తున్నాడు అర్థం, గుర్తుపెట్టుకోండి. బిగ్ బాస్ అక్కడ నష్టం చేస్తున్నాడు అంటే ఇండైరెక్ట్గా మంచి చేస్తున్నాడు అర్థం. ఎందుకంటే అక్కడ ఆపుతున్నాడు అంటే ఇది బయటకు వచ్చినట్టే, లైవ్లో చూపిస్తారుగా, ఇంక బయట అయ్యిద్ది కదా. అక్కడ ఏదన్నా కావాలని టార్గెట్ చేస్తున్నారు అంటే బయట బ్రహ్మాండంగా ఇమేజ్ వస్తుంది అంటే. కాబట్టి అలా ఏమీ ఉండదు. She is played individual game, అందులో ఎలాంటి తప్పులేదు, అందులో నాకైతే అక్కడ అనిపించలేదు. కానీ ఏంటంటే అమ్మాయి బిహేవియర్ కొద్దిగా తేడా పడేసింది, బాగా మాధురి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు కనపడుతుంది. నిన్న రామును కానీ
మాధురి గారు చేసేది మాధురి గారు మారిపోతే, మాధురి గారు మారిపోయి మాధురి గారు బాగుంటున్నారు.
అదే అక్కడ మాధురి గారిని మైండ్ గేమ్ అక్కడ కంపల్సరీ.
అక్కడ ఇప్పుడు ఆడ గేమ్ లో కొంచెం తేడా పడ్డారు కానీ మిగతా మొత్తం ఈ గేమ్ అంతా కూడా చాలా బాగా ఇదున్నారు.
ఇక మిగతా అంటే నిజం చెప్పాలంటే ఈ ఆటకి కంటెంట్ తీసుకొచ్చింది ఎవరైనా ఉన్నారంటే సుమను, దివ్య, అలానే ఈ అమ్మాయి Tanuja. వీళ్ళ వల్లే కొద్దో గొప్ప ఈ గేమ్ కొంత కంటెంట్ వచ్చింది వాస్తవంగా చెప్పాలంటే.
దొంగతనం చేశారు కాబట్టి
లేకపోతే ఇది ఇంకా భయంకరంగా అయిపోయేది. ఇంకా తర్వాత ఇటుపక్క రెండో గేమ్ పెట్టి అందులో ఆయేష లేకపోవడం కూడా తప్పైంది. ఆయేష ఉన్నట్టయితే ఇంకొద్ది రచ్చ ఉండేది, బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉండేది ఆ అమ్మాయి. అలానే వీళ్ళు పెట్టిన టాస్క్లు అంటే నాకు అర్థం కాల. ఇప్పుడు ఇవాళ మా టాస్క్ పెట్టారు, బాగానే ఉంది.
అదొక టాస్కే.
ఇంకోటి ఏంటంటే ఇంకేదైనా ఫన్గా ఎంటర్టైన్మెంట్గా చేసి ఉన్నట్టయితే బాగుండేది. వీళ్ళంతసరికి ఏంటంటే డబ్బులు గిబ్బులు ఏదో అడవుడు చేశారు కానీ అది జనరేట్ అవ్వట్లా, కరెక్ట్గా జనరేట్ అవ్వట్లా.
అవును అవును.
ఆ ఎంతసేపటికి డబ్బులు లెక్కల్లోనూ లేకపోతే వాళ్ళు వీళ్ళ మీద కొంత రైవలరీ ఉందన్నమాట. ఏది వాళ్ళ మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో
వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ ఆలోచన వాళ్ళకి బాగా బలంగా ఉంది.
అది వీళ్ళ మీద బాగా పడిపోయింది.
అయినా కానీ మనం గెలవాలి అని అనుకున్నారు. పాపం వాళ్ళు ఎంత ఇది చేసినా కానీ నాకు తెలిసి ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక టాస్క్ అయినా సరే, ఒక మనిషినైనా సరే, ఒక మనిషిని తక్కువ చేస్తున్నా కానీ ఆ మనిషి మీద మనకు జాలి వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగింది. ఎందుకంటే వాళ్ళ డబ్బులన్నీ తీసుకొని వాళ్ళు శుభ్రంగా ఆ రోజు చెప్పాను కదా చిరంజీవి సినిమాలో పంచుకున్నట్టు పంచుకొని శుభ్రంగా నైట్లు పూట కూర్చొని ఇప్పుడు మేమే ఇక్కడ నా దగ్గర 7,000, నేనైతే షాక్, 7,500 ఉండటం ఏంటి అసలు, ఎక్కడి నుంచి ఉంటాయి, ఎలా ఉంటాయి? సరే అమ్మాయి దగ్గర 7,000 ఉన్నాయంటే ఓకే కాదంట, మరి దివ్య దగ్గర కూడా 7,500 ఉండాలి కదా, సరే 7,000 ఉండాలి కదా, సరే 6,000 ఉండాలి కదా.
ఒకటి నెంబర్ 1, ఆ బ్యాగ్ని అక్కడ పెట్టుకున్న తర్వాత దొంగతనం చేయటము, సరే అది కరెక్టా కాదా పక్కన పెడితే దొంగలు దొంగతనం చేస్తారు.
అవును,
తర్వాత ఇక్కడ షేరింగ్ అన్నది కానీ, తర్వాత అందరికీ షేర్ చేయాలనుకున్న విషయంలో చాలా క్లారిటీగా ఉన్నారు, మేము చెయ్యము. అట్లా ఇద్దరిని కూడా షేర్ చేయడం ఇండివిజువాలిటీ గేమ్ అన్నది అక్కడ కనపడింది. మేబీ అది ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే ఎక్కడో ఎథికల్ వాల్యూ అంటారు కదా, అది మిస్ అయింది. ఆట అనే ఒక దాన్ని డామినేట్ చేయటం మూలంగా ఎక్కడో చోట ఏమైపోయింది, మిస్ అయిపోయింది. కానీ అల్టిమేట్గా మాత్రం గేమ్ పరంగా చూస్తే ఏంటి, సో బ్రహ్మాండంగా ఆడినట్టు అక్కడ అమ్మాయి చేసినప్పుడు అమ్మాయి చేసింది. ఇప్పుడు విషయం మిగతా వాళ్ళు చూడండి, ఇప్పుడు అటు నుంచి నిఖిల్ కావచ్చు, తర్వాత డెమన్ కావచ్చు, గౌరవ్, వీళ్ళ ముగ్గురు స్టాండ్ బై ఉన్నారు.
గౌరవ్.
పాపం ఎక్కడ బయట తగ్గల, అసలు అక్కడ నుంచి రాలా, వీళ్ళు అడిగినా కూడా వెళ్ళలేదు.
కానీ వాళ్ళు రాలేదు. కానీ గౌరవ్ మాత్రం కొద్దిగా కొన్ని కొన్ని సార్లు తప్పు చేశాడేమో అని అనిపించింది నాకు. సంజన దగ్గరకు వచ్చినప్పటికి ఆమెకి ఎందుకు ఇవ్వాలి డబ్బులు, మేము ఆమెకి ఎందుకు ఇచ్చేయాలి, అసలు ఆమెను అడగాల్సిన అవసరం ఏంటి అని.
అది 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 చెప్తాను. ఎందుకంటే కెప్టెన్సీ మాట వింటలేదామా, నా మాట వింటలేదు, నాకు అపోనెంట్గా వెళ్తుంది అంటే ఎక్కడో చోట అది కరెక్టే.
ఆహా, అక్కడ గ్రూపు ఇది కెప్టెన్ అది అయిపోయిందండి.
అది అది కరెక్టే. కానీ ఒక మెంటలీ అనమాట. లోపల ఒక స్టిక్ అయిన
అది జరగక ముందు జరిగింది ఇదంతా కూడా.
నిన్నటికే కాదు, ఇంతకు ముందు కూడా ఇవాళ జరిగిన ఇన్సిడెంటే కాదు. మాధురి గారి మీద, సంజనా గారి మీద ఎక్కడో చోట ఏమైందంటే కొద్దిగా డామినేషన్, వీళ్ళు మనల్ని మన మాట వింటలేదు అని ఒక ఫీలింగ్ ఉంది. దానికి బలం చేకూర్చేటట్టు ఇవాళ ఒకటి జరిగింది. ఏంటది? ఆ డస్ట్బిన్ దగ్గర. ఏంది ఆ డస్ట్బిన్ కూడా అసలు నాకు అర్థం కాల. వీళ్ళేమో తీస్తామంటారు, ఆమెమో తీయమంటది. 3 రోజుల నుంచి అక్కడే ఉందని చెప్పింది ఆమె అంటుంది. వీళ్ళేమో నువ్వు ఎందుకు అది వాడుతున్నావు అంటది.
అసలు ఏదేమైనా సరే వాళ్ళక్కడ అందరికీ కూడా వాళ్ళకి అందరికి దగ్గులు వచ్చేసినాయి. ఫస్ట్ ఏమో Tanuja కు వచ్చేసింది. Tanuja ఏముందో చెయ్యి కూడా అడ్డు పెట్టుకోకుండా దగ్గుతుంది. అక్కడ ఏదో ఏసీ కదా అదంతా కూడా వెంటనే స్ప్రెడ్ అయిపోద్ది. ఇప్పుడు అందరికి ఒకళ్ళు ఒకళ్ళు ఒకరికి స్టార్ట్ అయిపోతుంది. అందులో డస్ట్ బిన్ లో వేరే వేరే అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు లేడీస్ వాడే దాని అన్ని కూడా అట్లాగే ఉంటాయి. అక్కడ ఓవర్ ఫ్లో అయిపోతుంది. పడిపోతున్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలి వాళ్ళు? ముందు అది క్లీన్ చేసుకోవాలి కదా. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేశారు, తొందరగా రెడీ అవ్వమన్నారు. ఓకే, వాష్రూమ్స్ క్లీన్ తర్వాత చేసుకోండి, ముందు డస్ట్ బిన్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మీకు కూడా ఇది ఉంటుంది. అసలు ఆ బెడ్రూమ్ చూసారా? నేను ఇంతవరకు ఏ సీజన్లో కూడా చూడలేదు ఇంత దారుణంగా బెడ్రూమ్ని పెట్టుకోవడం కానీ, వాష్రూమ్ దగ్గర పెట్టుకోవడం కానీ. ఫ్లోరా గారు ఉన్నప్పుడు కొంచెం నీట్గా బాగుండేది. అసలు ఇప్పుడు ఉండే కొద్ది ఉండే కొద్ది ఎలా అయిపోయిందంటే అదేదో ఇదిగా అయిపోయింది. అది బాగా ఇప్పుడు అదే విషయాన్ని రేపు నాకు సార్ కూడా అదే చెప్తారు. ఈ రోజు వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత కూడా సేమ్ ఫస్ట్ పాయింట్ అదే చెప్తారు.
ఇక్కడ ఆమె చెప్పిన పాయింట్లో తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు తను చెప్పినట్టుగా చాలా మంది అక్కడ వైరల్ ఫీవర్స్ ఇప్పుడు ఆయేషాకు వచ్చింది, Tanuja కి రాబోతుంది, ఇట్లా అటువంటి వచ్చేస్తుంది. అది జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అట్లా అని చెప్పి దాన్ని ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం చెప్తే బాగుండేది అనిపించింది. కానీ అక్కడ ఏం దివ్య ఏమంటది, నేను చేద్దాం అనుకున్నాను, నేను Tanuja ముందే అనుకున్నాము, కానీ ఇక్కడ చెప్పారు కదా అని చెప్పొచ్చు. ఇంకోటి అనేది అనమాట, అక్కడ ఏమనేదంటే మీరు తాపుతాం, ఎందుకంటే అక్కడ కూడా నెగిటివ్ ప్లానింగ్, అంటే వాళ్ళు ఆల్రెడీగా కొంత వాళ్ళ మధ్య ఒక గ్యాప్ ఉండటం మూలంగా, ఎందుకంటే దివ్యాని కావాలని నామినేట్ చేశారు సంజనా గారు. ఆల్రెడీగా మైండ్లో ఫస్ట్ నుంచి వాళ్ళిద్దరు పడతలేదు. అది మైండ్లో ఉండి ఇప్పుడు దివ్య ఏమనుకుంటది, ఈ అమ్మాయి ఇష్యూ చేస్తుంది, నన్ను బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తుంది, నా మీద అటాక్ చేస్తుంది అన్న ఒక కన్సర్న్లోనే ఆలోచిస్తుంది. వెంటనే ఏమంది, మీరు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు, మీరు అక్కడ క్లీన్గా ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి.
ఈ మాట వాష్రూమ్ దగ్గర మీరు చెప్పారు కదా, నిజంగానే ఆ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళకూడదు కదా. ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు ఆ వాష్రూమ్కి. కేవలం ఈ రోజు ఆమె ఆ మాట ఎత్తిందని మీరు ఎందుకు SumanShetty ఈ వారము SumanShetty వాళ్ళ గ్రూప్ లో చేరి ఈ వారం నాకు తెలిసి ఎంతో కొంత నెగిటివ్ అయ్యారేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళ మాట వింటున్నారు, కెప్టెన్ అయ్యి కూడా దివ్య మాట వింటున్నారు, కెప్టెన్ అయ్యి కూడా Tanuja మాట వింటున్నారు, కెప్టెన్ అయ్యి మాధురి గారి మాట వింటున్నారు ఆ గ్రూప్ లో చేరారని. ఈ రోజు సంజన అసలు మీరు ఎందుకు ఇక్కడ చేయగలుగుకోవడానికి కూడా ఎందుకు వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, అక్కడ చెప్పింది ఏంది, డస్ట్బిన్ మేము తీపిస్తాం మేడం, అది నిజంగానే ఇదయింది అని చెప్పుకొని అక్కడితో క్లియర్ అయిపోవాలి.
అంటే అక్కడ
అక్కడ అలా కాదు, మేము తీయాలనుకున్నాము అని చెప్పగానే సుమన్ వాళ్ళ చెప్పగానే సుమన్ అవునవును నిజమే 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 వీళ్ళ మాట చెప్పారు. ఆడ చేయి కడుక్కోవడానికి వెళ్ళాము అని అసలు మీరు ఎందుకు వెళ్ళాలి అని ఆలోచన ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు.
ఇది కూడా చెప్తాను. ఇది కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. గౌరవ్కి సుమన్కి వీళ్ళిద్దరి మీద, మాధురి గారి మీద కావచ్చు, సంజనా గారి మీద కావచ్చు, కొంత నెగిటివ్. ఎందుకంటే వీళ్ళు మన మాట వింటలేదు, కెప్టెన్ అనే గౌరవం కూడా ఇవ్వట్లేదు అని. స్ట్రాంగ్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి.
ఈ మాటలోనే తొక్కలో కెప్టెన్ అని
స్ట్రాంగ్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలని ఒక ఇది వచ్చింది. అది వాళ్ళు ఏం చేశాడు తను అక్కడ నిజంగానే ఫ్రస్ట్రేషన్, ఎందుకంటే తీని అక్కడ మీరు పెట్టండి అక్కడ తీస్తారు కదా అని అయిపోద్ది. ఆమె ఏంటి నేనే తీసుకుంటా అని చెప్పి దిగి వస్తుంది. దిగి వచ్చినప్పుడు ఏమన్నా మీ పని కాదు అది, మీ వర్క్ కాదు, మీ చెప్పింది ఏంటి అది అక్కడ తీసేస్తే సరిపోతుంది. ఆమె ఏమంటుంది, లేదు నేను తీస్తాను, నేనే చేస్తాను అని చెప్పింది. ఇక్కడ ఇష్యూ అయిందనమాట, కావాలని ఇష్యూ చేసినట్టు అక్కడ. సో అలానే వీళ్ళు కూడా ఏంది అనవసరం దాన్ని డ్రాగ్ చేస్తారు. ఇప్పుడు పెట్టింది, సో అక్కడ వెళ్ళి మార్చుకోవడము, లేకపోతే మీరే పెట్టడము, లేకపోతే ఆ మేడంకి నచ్చినట్టు చెప్పడము, లేకపోతే చేసుకోమని చెప్పడము. అక్కడ రెండు కంపల్సరీ ఇద్దరు కూడా ట్రాప్లు, ఒక ట్రాప్లో ఒకరు పడ్డారనిపించింది అనమాట. అదొక ఇష్యూ జరుగుతుంది మొత్తానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన రీతును డెమన్ ఏం జరుగుతుంది ఇద్దరి మధ్య
డెమో. ఏం లేదు. వాళ్ళది వాళ్ళ మామూలు అయిపోతుంటారు. వాళ్ళది వాళ్ళ పెద్ద విషయమేం కాదు.
అంటే ఎక్కడో రమ్య సక్సెస్ అయినట్టు అనిపించింది నాకు.
ఏమో సక్సెస్ అవ్వాల.
అయింది ఎక్కడో అంటే మామూలుగానే ఉన్న
ఏం లేదు. వాళ్ళు మామూలుగానే కాకపోతే ఏందంటే డెమోను ఏ మాటకి ఆ మాట దూరంగానే ఉండాలని దూరంగా అంటే ఏంటి? నా ఆట నేను ఆడాలి. నా ఆట నేను ఆడాలి. ఏదేమైనా హెల్ప్ చేసే టైంలో హెల్ప్ చేస్తాను అన్న నమ్మకం అయితే అమ్మాయికి ఇవ్వట్లా. ఎవరికి? రీతుకి నేను చేస్తాను కంపల్సరీ అంటే ఆ అమ్మాయి అడిగిద్ది. ఇప్పుడు కాదురా తర్వాత అయినా సరే నాకు సపోర్ట్‌గా నిలబడాల్సిన టైం నిలబడతావా అంటే, అప్పుడు చూస్తాను. అందరంటే నీకు ఇంకెవరైనా ఉన్నారా అని.
ఇక్కడ చూడండి, నేను ఫస్ట్లో ఆయేషా వచ్చినప్పుడు కానీ రమ్య వచ్చిన మాట చెప్పాను, వీళ్ళని ఎదుర్కోవాలంటే వీళ్ళు వాళ్ళకి కాంపిటీటర్స్ అవుతారు. ఎవరెవరు? Tanuja కావచ్చు, దివ్య కావచ్చు, అట్లానే రీతు కావచ్చు. వీళ్ళని కాంపిటీటర్ ఫీల్ అవుతారు వాళ్ళు గట్టిగా. వీళ్ళని ఎదుర్కోవాలంటే ముందు వీళ్ళకి వచ్చే సపోర్ట్ని విడదీయాలి. అలానే Tanuja దగ్గర నుంచి Bharani ని దూరం చేసినట్టు కానీ, ఆ బంధం మీద ఎక్కువ మాట్లాడినట్టు కానీ, సేమ్ అట్లానే దివ్యాని Bharani కి మధ్య గ్యాప్ రావడానికి కానీ, సేమ్ రమ్య ద్వారాగా అలానే మిగతా వాళ్ళ ద్వారా మాధురి గారి ద్వారా రీతుకి డెమన్కి మధ్యలో ఒక చిన్న గ్యాప్ రావడం. ఇప్పుడు చూడండి, డెమన్ ఆల్రెడీగా డిఫెన్స్లో పడిపోయాడు. ఇప్పుడు ఏమన్నాడు, చేద్దామా లేదా అనే ఒక ఆలోచనలోకి వచ్చాడుగా. అందుకనే కంగారు పడుతుంది రీతు కూడా, అవసరమైనప్పుడు ఛాన్స్ అమ్మో అని. కానీ ఇప్పుడు అవసరం రీతుకా డెమన్కా? అసలు డెమన్కి అవసరం. ఇప్పుడు రీతు ఎవరికి హెల్ప్ చేయాలి చేస్తే, కానీ ఇప్పటికి కూడా ఏమడుగుతుంది, నాకే హెల్ప్ అవుతుంది, నాకే హెల్ప్ చేస్తావా, అది తప్పు కదా.
డెమోన్‌కి హెల్ప్ చేయాలి. హెల్ప్ అడుగుతుంది.
సో అక్కడ రమ్య కూడా, రమ్య ఆ విషయం సక్సెస్ అయినట్టు గట్టిగా కనపడుతుంది.
అక్కడ ఒక మాట కూడా అనిద్ది అమ్మాయి. నీ 100 సమస్యలు తీసుకొచ్చి నా మీద ఏస్తావేంటి అనంగానే పాపం ఆ అబ్బాయికి బాగా కోపమొచ్చింది. నేనేం వేసాను నీ మీద అసల? అబ్బాయి ఏదో రోజు వచ్చి నాకు ఈ బాధ, ఈ బాధ అని చెప్పాడా? నువ్వే వచ్చి గంటలు గంటలు చెప్పుకుంటున్నావు. ఆ అబ్బాయి ఏ రోజైనా చెప్పాడా? ఏ రోజైనా హెల్ప్ అడిగాడా? సరే. ఏం చేయాలన్నా ఏది ఎట్లా ఎళ్ళాలి? అందరి దగ్గర పొద్దునైతే ఆ డబ్బుల కోసం ప్రతి ఒక్కళ్ళ దగ్గరికెళ్ళి అడుగుతాడు. మీరు హెల్ప్ చేస్తారా? మీరు హెల్ప్ చేస్తారా? మీరు హెల్ప్ క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలి. ఎందుకంటే అబ్బాయికి అబ్బాయి ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. అది ఎంతవరకని అబ్బాయి ఎలా అలా చాలా మందిని అడుగుతాడు. పాపం ఎవరిస్తారు? ఎవరు ఇచ్చేస్తారు? మీ వాళ్ళు ఆ టీమ్‌లో ఉన్న వాళ్ళే కొద్దో గొప్పో ఇచ్చేసేస్తారు. కానీ అసలు క్యాప్టెన్సీ కంటెండర్ ఎవరయ్యారు అన్న విషయం అయితే మనకు రేపే తెలుస్తది. ఎందుకంటే రీతుకి ఏదో సీక్రెట్ టాస్క్ ఇస్తారంట. అలాగే ఆల్రెడీ Tanuja క్యాప్టెన్సీ కంటెండర్ ఫస్ట్‌లో ఉంది కాబట్టి అమ్మాయి అయిపోయినట్టే. ఇంక మిగతా వాళ్ళు ఎంతమంది అవుతారా ఏంటా అన్నది మనకు రేపు టాస్క్ ద్వారా మనకు ఒక క్లారిటీ వస్తది. ఒక అర్థం వస్తదనమాట. అప్పుడు దాకా మనకు అసలు తెలీదు దాని గురించి కూడా. క్యాప్టెన్సీ కంటెండర్స్ ఎవరవుతారో తెలీదు. అసలు క్యాప్టెన్ ఎవరవుతారన్న విషయం కూడా అర్థం కాదు నాకు.
అందులో రమ్యను రాము ఇద్దరు కూడా సాక్రిఫైస్ చేస్తారు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, మాకు ఎటు రాదులే అని చెప్పేసి, తక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు వేరే వాళ్ళకి సపోర్ట్ గేమ్గా ఇచ్చేస్తారు, వాళ్ళకి దండలేసేయమంటాడు.
అంటే తక్కువ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అది ఎంతవరకు కరెక్ట్ అని నాకు అర్థం కాల. ఉంచుకోవాల్సింది అది, ఇంకా టైం ఉంది, ఇంకా ఆట ఉంది కాబట్టి చివరికి అది
బిగ్ బాస్ ఏమంటారు అనుకుంటున్నారు, మీ దగ్గర ఎంత ఉందో చెప్పాలి, ఈ ఎంత ఉన్న దాన్ని బట్టి మీరు క్యాప్టెన్సీ కంటెండర్స్ అవుతారో లేదో అని చెప్పేసి గట్టిగా చెప్తారనమాట 4-5 సార్లు లైవ్ లో.
ఎంత అదే కదా
అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఎటు మేము లాస్ట్ లీస్ట్ లో ఉన్నది వాళ్ళిద్దరే, అప్పుడు మేము ఇద్దరం ఎటు పోవాలి, ఆ డబ్బులు ఎందుకు వేస్ట్గా పోవాలి అని చెప్పేసి ఇచ్చేస్తారు. వాళ్ళు చేసిన పని తప్పు లేదు అక్కడ. కానీ నాకు సార్ ఏమంటారంటే ఎందుకు మీరు సాక్రిఫైస్ చేస్తారన్న మాట అడుగుతారు.
ఇక్కడే నేను చెప్పాను, చివరికి వచ్చేసరికి ఇది సాక్రిఫైయింగ్ గేమ్ అయిపోతుంది, ఎవరినో ఒకళ్ళు చేయాలి. అప్పుడు ఏం చేస్తారంటే తక్కువ ఉన్న వాళ్ళు అందరు కలిసి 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 మూట కట్టి వాడి చేతిలో పెడతారు. అందుకని రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి Tanuja కానీ దివ్య కానీ వీళ్ళందరూ కొంత ఎందుకు ఆడుతున్నారంటే చివరికి డబ్బులే వెళ్తాయి. అలాంటి డబ్బులు లేనివాడు కూడా లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ అది మారిపోతూ ఉంటాయి, ఒక్కొక్కరు కలిసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, అక్కడ కన్విన్స్ చేస్తారు వాళ్ళు.
అవును,
కాబట్టి అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా మనం అవకాశం ఉండాలి. ఇది కంప్లీట్ గేమ్ అంతే. ఇందులో ఎథికల్ వాల్యూస్ మంచి చెడు గిళ్ళు ఏం ఉండవు. ఎంతవరకు డబ్బు సంపాదించామా అన్నదే మోస్ట్ ఇంపార్టెంట్. కానీ ఈ ఆటలో చేసిన తప్పు ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ దొంగతనం చేయడం మూలంగా ఈ ఆట వేరే టర్న్ తీసుకుందనమాట. అది దాని నుంచి బయటపడలేక ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయాలి. అలానే బిగ్ బాస్ చేసిన తప్పు ఏంటంటే దీని ఒక ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకోవాలనుకున్నాడు, అదే ఇంకో దశ తీసుకుంది. అది చివరికి దాన్ని ఇంకేదన్నా ఉద్ధరిద్దామని చెప్పి ఇద్దరు లెజెండ్స్ని పంపించాడు లోపలికి, పాపం వాళ్ళు కూడా నీరసం అయిపోయారు చివరికి.
అసలు వాళ్ళు దేనికి వచ్చారన్న క్వశ్చన్ నేను అడగాలి ఇప్పుడు. నేను ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. సరే,
ఏమైనా చెప్తారా వీళ్ళిద్దరు? ఏమైనా సజెషన్స్ ఏమైనా చెప్తారా?
ఏం సజెషన్ చెప్పరు, ఏముంటారు అసలు, ఏమీ చెప్పరు.
అంటే బయట ఏం జరుగుతుందని తెలుసుకోవడం ఆసక్తి కానీ
అంటే అడుగుతారు అనమాట, మీరు టాప్ 5లో ఉండాలనుకుంటున్నారా?
వీళ్ళు కాదు వాళ్ళకి వాళ్ళు ఏమన్నా
వాళ్ళేం అడగరు, వీళ్ళు సీరియస్ గానే ఉంటారు కాబట్టి వాళ్ళు తొందరగా అని రీతు ట్రై చేస్తుంది కానీ చెప్పరు వీళ్ళు అసలు ఏమి.
వీళ్ళు కూడా ఏం చెప్పరా?
కానీ మొత్తం వాళ్ళు వీళ్ళు అడుగుతారు, మీరు బాగా ఆడుతున్నారా, మీ గేమ్ ఎలా ఆడుతున్నారు, మీరు టాప్ 5లోకి వస్తారా అని చెప్పేసి ఇచ్చేసి చెప్తారు అనమాట. సో అప్పుడు Tanuja ఒక మాట అనేది, immanuel కూడా అడిగిన తర్వాత నేను బాగానే ఆడుతున్నాను, నేను టాప్ 5 టాప్ 2లో ఉంటాను అనుకుంటున్నాను నేను అని చెప్పేసి immanuel చెప్తాడు. అప్పుడు Tanuja ఏంటి వాడు చెప్పింది కరెక్టే అంటే, నాకేం తెలుసు వాడి గురించి వాడే చెప్పుకున్నాడు కదా, ఇంకెందుకు మనం చెప్పటము అంటే, లేదులే 6 వారాలు కలిసి ఉన్నారు కదా అందుకని అంటే, నేను 6 వారాలు ఎక్కడ 3 వారాలే కదా అంటే, అదేంటి అంటే మిగతా 3 వారాలు నేను వేరే వాళ్ళతో వెళ్ళిపోయాను కదా అని చెప్పాను అనమాట. అది అర్థం ఏందో అని అర్థం కాదు నాకు. ఆ అమ్మాయి వెళ్ళిపోయిందో ఆ అబ్బాయి వెళ్ళిపోయాడో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఒక తెలివైన సమాధానం చెప్పింది Tanuja అని అనిపించింది అక్కడ. అక్కడ దానికి అర్థమైందో మీరే చెప్పండి, కమెంట్ చేయండి అనమాట. సరే, ఫస్ట్ టీము బ్లూ టీం గెలిచారు, అదే ఫస్ట్ టాస్క్, అది 5,000 రూపాయలు వస్తుంది. సెకండ్ టాస్క్ చెప్పాను కదా, మనం సెకండ్ టాస్క్ గురించి చెప్పలేదు అసలు, మీరు చెప్పరేంటి?
వాటర్
ఎక్స్ప్లెయిన్ చేయండి, అది ఎలా ఆడాలా ఏంటనేది పెద్ద టాస్క్ కదా అది, ఎక్స్ప్లెయిన్ చేయరేంటి?
అసలు అదేంటి ఎంత దూరం పడాలి వాటర్ని అని చెప్పేసేస్తే అసలు సంచాలకుడు ఇంకా గ్రేట్ వాళ్ళు అయితే. ఆ బొట్టు బొట్టు ఎక్కడ పడింది, ఏ బకెట్లో ఎక్కువ పడింది?
అక్కడ నేను చెప్పిందే కరెక్ట్. ఇప్పుడు ఇద్దరు డ్రా పడింది అని అన్నారు. డ్రా పడినప్పుడు దాంట్లో ఎంత ఎక్కువ ఉంటే అది తీసుకోవచ్చు, డ్రాని తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఎంత దూరం పడింది అన్నదే గేమ్ అంతే. వాళ్ళు డిసైడ్ అయ్యారు, ఒక్క చుక్క పడ్డా కూడా ఎంత దూరం పడింది అదే అనుకున్నారు.
అవును, అది ఎప్పుడు వేరే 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 దాంట్లో పడితే, ఒకే దాంట్లో పడితే ఇలా ఇలా తీసుకోవచ్చు డ్రా కన్నా కూడా అని నా ఉద్దేశం.
విడిగా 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 కూడా ఇప్పుడు జనరల్గా ఏంటంటే దాటి ఒక చుక్క పడింది అనుకోండి ఐదో దాంట్లో, మీకు ఎక్కువ నాలుగో దాంట్లో పడింది మీకు, కానీ దాటి ఒక చుక్క ఐదో దాంట్లో పడ్డా కూడా ఐదే గెలిచినట్టు అని డిసైడ్ అయ్యారు.
అవును అవును.
అట్లానే మీరు ఇద్దరు కలిసి ఒకే దాంట్లో పడ్డా కూడా డ్రానే అది. ఇంక మళ్ళీ డ్రాలో ఇంకేం లేదు, ఇంకోసారి ఆడుకోవడం అంతే. ఇక ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా అనేది పక్కన పడేయటమే.
ఇంకోసారి
అసలు ఆ గేమ్ పెట్టిన బిగ్ బాస్ నాలుగు ఫస్ట్ వీళ్ళని కాదనాల్సింది.
ఆహా, బాగా ఓసిడి ఉన్న వాళ్ళకి ఆ టాస్క్ కూడా చూడరు.
<chuckles>
ఏదిరా ఛీ, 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 ఛీ. ఒకసారి ఏమో బకెట్ తీసి ఎక్కడ నీళ్ళు అని చెప్పేసి మాధురి immanuel మొహం మీద కొట్టింది. ఏకే అనిపిస్తుంది నాకు, వాళ్ళ నోట్లో నుంచి చూసిన నీళ్ళు కదా అవి అని చెప్పేసి. అంటే లేవులేండి దానిలో ఒక చుక్క రెండు చుక్కలు ఉన్నాయి, అవి కూడా తప్పు కదా, వేయకూడదు కదా అని అనిపించింది అనమాట. సో అదే అండి వాళ్ళ టాస్క్. 1000 రూపాయలు గెలిచారు, 5000 గెలిచారు, మొత్తం 6000 రూపాయలు గెలిచారు బ్లూ టీము. 1000 రూపాయలు ఏమో సంజనాకి, అలాగే 5000 ఏమో వాళ్ళందరూ పంచుకున్నారనమాట. అలాగే సంజన గెలిచినందుకు మోకాళ్ళ మీద కూర్చొని చెప్పమంటారనమాట. బ్లూ టీము తోపు, రెడ్ టీము తుపాస అని చెప్పి చెప్పమంటారు. వాళ్ళ దాని గురించి చెప్తారు. తర్వాత మాకు ఎలాంటి అబద్ధాలు అలవాటే అని చెప్పి అరుస్తారు అనమాట. సో ఇది ఇవాళ టాస్క్, చెత్త టాస్క్, తుపాస్ టాస్క్, తుపాస్ task task task. So friends అది జరిగింది. ఇవాళ నైట్ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాము, కంపల్సరీగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.